మండుటెండలో రోడ్డుపై నడిచి వెళ్తేనే చెమటలు కారిపోతాయి. అలాంటిది ఎండలో కాయకష్టం చేసే రిక్షా కార్మికుల పరిస్థితి మరింత దయనీయంగా ఉంటుంది. అందుకే ఓ యువతి వారి పట్ల పెద్ద మనసు చాటుకుంది. బ్రిడ్జిపై రిక్షా తొక్కలేక అవస్థపడుతున్న ఓ కార్మికుడికి చిరుసాయం చేసింది. బ్రిడ్జిపైకి రిక్షా సులువుగా ఎక్కేలా వెనక నుంచి ముందుకు తోసింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఆ వీడియోలో ఓ కార్మికుడు పెద్ద కూలర్ను తన రిక్షాలో వేసుకుని బ్రిడ్జిపై లాక్కెళ్తున్నాడు. అతడు దానిని లాగలేక లాగలేక లాగుతుంటే అటుగా వెళ్తున్న యువతి అది చూసి వెంటనే స్పందించింది. ఆ కార్మికుడు రిక్షాను సులువుగా లాగేలా అతనికి సాయం చేసింది. రిక్షాను వెనక నుంచి ముందుకు నెట్టింది. చివరకు బ్రిడ్జిపైకి రిక్షా చేరుకుని ఏటువాలుగా కిందకి దిగే క్రమంలో ఒకసారి ఆగాల్సిందిగా కార్మికుణ్ణి ఆ యువతి కోరింది. అతను రిక్షా ఆపగానే చేతిలో లంచ్ బాక్స్, వాటర్ బాటిల్తో పాటు తలకు చుట్టుకోవటానికి టవల్ను కూడా ఇచ్చింది. ఈ దృశ్యాన్ని అటుగా వెళ్తున్న మరొకరు వీడియో తీసి నెట్టింట పోస్ట్ చేశారు. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఆ యువతిని ప్రశంసిస్తున్నారు. ఒకవేళ ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసేందుకు ఈ వీడియో పెట్టినా ఆమె మంచి పనే చేసిందని పేర్కొన్నారు. రీల్స్ కోసం అడ్డమైన వీడియోలు చేసేవారితో పోలిస్తే ఆమె చేసిన వీడియో ఎంతో నయమని కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోని ఇప్పటికే ఐదు లక్షల మందికి పైగా వీక్షించారు.